చూడండి, టెక్నికల్ పాయింట్స్లో మనకి డేటా బ్యాకప్ రీస్టోర్ అంటే ఏంటో తెలుసుకుందామండి. ఇప్పుడు రెగ్యులర్గా మీరు డ్యూటీకి వెళ్తారు, రెగ్యులర్గా మీ కంపెనీ ఓపెన్ చేస్తారు, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎంట్రీస్ ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేస్తారు, ఇంటికి వెళ్ళిపోతారు. ఇది కామన్. సో ఎందుకంటే మనం వర్క్ చేసే ప్లేస్లో అందరూ మనకు మెచ్చుకునే వాళ్ళు కానీ అందరూ మనకు బాగుండే వాళ్ళు కానీ ఉంటారా ఉండరు అనేది చెప్పలేము. సో కాబట్టి వాళ్ళు డైరెక్ట్గా ఏం చేస్తారంటే, మనం డైరెక్ట్గా ఎనిమీస్ కంపల్సరీ ఉంటారు ఎక్కడైనా, మనం డైరెక్ట్గా ఎదుర్కోలేక వాళ్ళు ఏం చేస్తారంటే మన వర్క్ని డిసప్పాయింట్ చేయడానికి ట్రై చేస్తారు. సో కాబట్టి నమ్మలేము, ఎక్కడ కూడా నమ్మలేము. అంటే ఉండొచ్చు ఉండకపోవచ్చు, బట్ మన జాగ్రత్తలో మనం ఉండాలి. సో అప్పుడు ఏం చేస్తామంటే టాలీలో ఇచ్చిన default setting, okay, backup, daily backup ఎలా తీసుకుంటాం. సో తర్వాత ఒకవేళ మనకు తెలియకుండా మన కంపెనీస్ డిలీట్ చేశారు మన ఎనిమీస్, సో వాళ్ళకు తెలీదు. అంటే ఒకవేళ టాలీ గురించి తెలిసి ఉంటే చేయాల్సిన చోట చేస్తారు, తెలియకపోతే డైరెక్ట్ కంపెనీలో డైరెక్ట్ మన టాలీలో చేస్తారు. అప్పుడు మనం బ్యాకప్ తీసుకున్నాం అనుకోండి, ఏ రోజు బ్యాకప్ ఆ రోజు తీసుకున్నాం అనుకోండి, వాళ్ళు డిలీట్ చేసినా కూడా ఆ డేటాని మళ్ళీ మనం రీస్టోర్ చేసుకోవచ్చు. సో అందుకోసం మనం ఏం చేస్తామంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వర్క్ చేసి వెళ్ళిన తర్వాత ఏదో ఒక ఫోల్డర్లో మీరు బ్యాకప్ తీసుకుని వెళ్ళండి, ఇది సురక్షితం. ఓకే, ఎందుకంటే ప్రతి చోట ఉంటాయి కామన్. సో అందుకోసం మన జాగ్రత్తలో మనం ఉండాలి. వెళ్ళిన తర్వాత మళ్ళీ మేనేజర్స్తో మనం తిట్లు తినాల్సిన అవసరం ఉండదు, అదే మనకి మెయిన్. ఓకే, ఇప్పుడు నేను సమ్ కంపెనీస్ చూస్తాను, ఇవి క్లోజ్ చేస్తున్నాను. బ్యాకప్ రిజిస్టర్ ఎలా చేయాలనేది చూద్దాం. ఇక్కడ మీకు చాలా కంపెనీస్ ఉన్నాయి, చాలా కంపెనీస్ ఉన్నాయి. ఫస్ట్ నేను నా సిస్టంలో ఒక ఫోల్డర్ క్రియేట్ చేసుకుంటాను, డేటా బ్యాకప్ అని. డీలో చేసుకుంటున్నాను, లేదంటే ఈలోనే చేసుకుంటాను. ఈలోనే ఒక న్యూ ఫోల్డర్ క్రియేట్ చేసుకుంటున్నాను, డేటా బ్యాకప్. డేటా బ్యాకప్ అని 11 16 కదా, 16th ఒక ఫోల్డర్ చేసుకున్నాను. ఈ ఫోల్డర్లో నేను బ్యాకప్ చేసుకుంటాను. ఇప్పుడు నేను డైలీ వర్క్ వచ్చేసి Andhra traders, BRS, Bhavya solutions. So 100005, 100001, 100013, ఈ మూడు కంపెనీస్ నేను డైలీ వర్క్ చేసుకుంటానండి. కాబట్టి ఈ మూడింటిని నేను ఫస్ట్ బ్యాకప్ తీసుకుంటాను. ఫస్ట్ ఏదో కంపెనీ ఓపెన్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ డేటాలోకి వెళ్ళండి, బ్యాకప్. ఇక్కడ బ్యాకప్ డెస్టినేషన్ పాత్ ఉంది కదా, ఇక్కడ మార్చాలి మనం. సో నేను ఫోల్డర్ డీలో చేసుకున్నాను కదా, ఈలోన సెలెక్ట్ ఫ్రమ్ డ్రైవ్ రైట్ సైడ్లో సో ఏం చేశాను ఇక్కడ చూడండి, డేటా బ్యాకప్ 16 ఎంటర్ ఇవ్వండి. ఆ పాత్ ఆడ తీసుకోండి, ప్రీవియస్ పాత్ తీసేసి కొత్త పాత్ పెట్టాను. నా కంపెనీస్ ఏవి రెగ్యులర్గా పనిచేసేటివి? Andhra traders, BRS, Bhavya solutions. ఇవి వీటిలో నేను రెగ్యులర్గా పనిచేస్తాను. ఇంకా మిగతావి ఎండ్ ఆఫ్ లిస్ట్ ఇచ్చేయండి. End of list. ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పనిచేసుకున్నాను. ఈ మూడు కంపెనీలు బ్యాకప్ తీసుకుని వెళ్ళిపోతున్నాను ఇంటికి. ఓకే, ఆ మూడు కంపెనీలు బ్యాకప్ అయిపోయాయి. కావాలంటే టీబీకే ఫైల్స్ రూపంలో అక్కడ పడిపోయి ఉంటాయి చూడండి. డేటా బ్యాకప్ చూడండి, ఇక్కడ టీబీకే ఫైల్స్ అంటారు వీటిని. ఒకవేళ డిలీట్ చేసినా వాళ్ళు మళ్ళీ వాటిని తీసుకురావచ్చు మనం. ఓకే, ఇప్పుడు ఈ ఆంధ్ర ట్రేడర్స్ ఉంది కదా, దీంట్లో ఆ మూడు కంపెనీలు నేను ఇప్పుడు డిలీట్ చేస్తాను. ఈ ఆంధ్ర, బీఆర్ఎస్, భవ్య. ఎందుకంటే నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వర్క్ చేసుకొని బ్యాకప్ తీసుకున్నాను. బట్ నా ఎనిమికి తెలియదు నేను బ్యాకప్ తీసుకుని. వాడు వచ్చి నా డిలీట్ చేస్తున్నాడు. ఇప్పుడు ఆంధ్ర ట్రేడర్స్ ఓపెన్, రైట్ సైడ్లో పైన, లెఫ్ట్ సైడ్లో పైన ఆల్టర్లోకి వెళ్ళి alt D delete, BRS open చేయండి, company alter alt D, Bhavya solutions company alt D, company delete అయిపోయినాయండి. నేను మార్నింగ్ వచ్చి చూస్తే ఇక్కడ కనిపించడం లేదు నాకు, డిలీట్ అయిపోయాయి. ఓకే, అప్పుడు ఏం చేయాలి, నేను రీస్టోర్ చేసుకోవాలి. అప్పుడు ఏదో కంపెనీ ఓపెన్ చేయండి. ప్రజెంట్ ఇలా ఏదో కంపెనీ ఓపెన్ చేస్తారు, ఆ డేటా బ్యాకప్ చేసుకుంటాను. బ్యాకప్ తీసుకున్న దాన్ని రీస్టోర్ చేసుకుంటాను. అప్పుడు డేటాలోకి వెళ్ళండి. డేటాలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ రీస్టోర్ అని ఉంటుంది, రీస్టోర్ ఉంటుంది. బ్యాక్ వెళ్ళండి, సెలెక్ట్ ఫ్రమ్ డ్రైవ్, ఈ డ్రైవ్, డేటా బ్యాకప్ 16 ఎంటర్ ఇవ్వండి, ఎంటర్ ఇవ్వండి. ఓకే, యా, రీస్టోర్. ఇక్కడ చూడండి, ఈ ప్లేస్లో ఇవ్వండి, select from drive, data backup మళ్ళీ రీస్టోర్ అయిపోయినాయి. కావాలంటే కంపెనీ క్లోజ్ చేసి చూడండి. చేయ మళ్ళీ Andhra traders, BRS, Bhavya solutions.
ఈ విధంగా డేటా బ్యాకప్ ఎలా తీయాలి, రీస్టోర్ ఎలా చేసుకోవాలనేది టుడే క్లాస్లో మనం చెప్పాం. మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వర్క్ చేసుకుని వెళ్ళిన తర్వాత కంపల్సరీగా డేటా బ్యాకప్ తీసుకుని వెళ్ళండి. సో ఒకవేళ డిలీట్ చేసినా కూడా మీకు ఇక్కడ మళ్ళీ తెచ్చుకోవచ్చు. అలా కాకుండా మీరు వేరే చోట డిలీట్ చేశారనుకోండి, వాటిని తీసుకురాలేరు. ఇవే మూడు కంపెనీలను నేను ఇక్కడ డైరెక్ట్గా టాలీలో డిలీట్ చేయకుండా, నా డేటా ఎక్కడుంది, డి డ్రైవ్లో ప్రైమ్ 3.0.1 డేటాలో అక్కడ నా డేటా ఉంది. అక్కడ వెళ్ళి డిలీట్ ఈ మూడు మళ్ళీ తీసుకురాలేం బయటికి. వాడు తెలివిగా అక్కడ డిలీట్ చేసామంటే వీటిని మళ్ళీ మనం తీసుకుని రాలేము. ఒకవేళ మనకి రీసైకిల్ బిన్లో ఉంటే ఓకే, ఆడ కూడా డిలీట్ చేశారనుకోండి ఇంకా అయిపోయి డేటా బ్యాక్ చేయలేము. ఈ కంపెనీ చూడండి, ఈ మూడు సెలెక్ట్ చేసుకుంటున్నా. నా డేటా ఎక్కడుంది, ఇక్కడ ఉంది. టాలీ ప్రైమ్ 3.0.1 డేటాలో ఉంది. ఫస్ట్ టాలీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని, ఏదైనా డేటా డిలీట్ చేయాలంటే ఫస్ట్ టాలీ క్లోజ్ చేయాలి.
సరే మమ్మీ, నువ్వు దొరికినప్పుడు ఇస్తా, అట్లా ఇబ్బంది పెట్టద్దు మమ్మీ. పోతే పో.
డి డ్రైవ్లో వెళ్తున్నాను. డి డ్రైవ్లో ఎక్కడుంది నా డేటా, టాలీ ప్రైమ్ 3.0.1. ఇది ఓపెన్ చేయండి. ఇక్కడ డేటా, ఈడ నా కంపెనీస్ ఉన్నాయి. ఇక్కడ నేను డిలీట్ చేశాను అనుకో, అన్ని కంపెనీలు టాలీలో అన్ని డిలీట్ అయిపోతాయి తెలుసా. ఓకే, కంపెనీ ఏంది ఇది, 5 100005 సెలెక్ట్ చేశాను. ఆల్ట్ డి, లేదంటే ఇక్కడ డిలీట్ చేయండి. డిలీట్ అయిపోయింది. నెక్స్ట్ ఏముంది, BRS 100001 delete. Next Bhavya solutions 100013 delete. ఇప్పుడు ఈ మూడు కంపెనీలు టాలీలో ఉన్నాయో లేదో చూడండి. ఇప్పుడు వాడు తెలివిగా ఆడ డిలీట్ చేశారనుకోండి అంతే. చూసారా, ఇక్కడ కనిపించలేదు. ఇక్కడ నేను ఉండే కంపెనీ అన్ని డిలీట్ చేయొచ్చు నేను. అన్నీ అక్కడ డిలీట్ చేసామంటే ఇక్కడ ఏమి ఉండవు, ఎంటీ కనపడతాయి ఇక్కడ డిలీట్ చేస్తే. ఓకే, ఇప్పుడు ఆ మూడు కంపెనీలు అక్కడే డిలీట్ చేశాడు. ఓకే, మళ్ళీ రీసైకిల్ బిల్ ఉంటాయి కదా, ఆడ కూడా డిలీట్ చేశాడు అనుకోండి, ఇంకా అంతే. ఆ డేటాని ఇంకా మనం ఎప్పుడు తీసుకురాలేము. ఎగ్జాంపుల్ ఎక్కడది, ఇక్కడ కూడా ఉంటుంది డేటా 000 10000 కదా.
100005. చూసారా? ఈడగానే డిలీట్ చేసామనుకోండి అంతే, ఇంకా డేటా ఎప్పుడు మనం బయటికి తీసుకురాలేం. ఇంకొకటి ఏముంది, 1 ఉంది. 100001 డిలీట్, అది కూడా రాదు. నెక్స్ట్ ఏముంది, 100 100013 డిలీట్. ఇంకా అయిపోయి, ఇంకా రాలేము, ఇంక ఎట్లా తీసుకురాలేము. ఎందుకంటే వాడు మనకి ఫోల్డర్లో డిలీట్ చేశాడు, రీసైకిల్ బిన్లో కూడా డిలీట్ చేశాడు. ఇంకా దాన్ని రీస్టోర్ చేయడానికి కూడా మనకి ఛాన్స్ లేదు. సో ఇక్కడ చేశారంటే డిలీట్ చాలా డేంజర్. మన టాలీలో చేస్తే దాన్ని రీస్టోర్ తీసుకురావచ్చు. మనం ఎక్కడైతే క్రియేట్ చేసామో అక్కడ డిలీట్ చేసామంటే రీస్టోర్లో చేశాడంటే ఇంకా అయిపోయి, ఆ డేటాని మనం తీసుకురాలేము, ఇంకా ఎనఫ్ వదిలేయాల్సిందే, మన మేనేజర్ దగ్గర తిట్లు తినాల్సిందే. అందుకే జాగ్రత్తగా మనం వర్క్ చేసే ప్లేస్లో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో, మంచిగా మాటలు ఉన్నంత మాత్రం మంచోళ్ళని కాదు. ఓకే, ఇవన్నీ ఉంటాయండి. ఇంకా మీరు రియల్ టైంలో జాబ్ చేసే మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అన్నీ కూడా తెలిసి ఉంటాయి ఆల్మోస్ట్. ఓకే, సో అది ఓకేనా, అవి చేసేయండి. Okay guys, done. Okay guys, good night.